Hello అండి, నా పేరు doctor K Nainisri, infertility specialist, Hegde Fertility Centre, Miyapur branch. చాలామంది పేషెంట్స్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళందరూ కూడా అసలు IUI ప్రొసీజర్ అంటే ఏంటి, IUI ఎలాంటి కండిషన్స్లో చేస్తాం, IUI ఎలా చేస్తామని చెప్పి అడుగుతూ ఉంటారు. IUI అంటే ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అనమాట. సో ఇది చాలా వరకు మనం ఎలాంటి కపుల్స్లో ఇండికేట్ చేస్తాము అంటే న్యాచురల్గా టైమ్ ఇంటర్కోర్స్ ద్వారా ట్రై చేసి మల్టిపుల్ సైకిల్స్ ట్రై చేసి సక్సెస్ అవ్వలేదన్న వాళ్ళలో, అండ్ మెయిన్లీ ముఖ్యంగా Male infertility అంటే కౌంట్ తక్కువగా ఉంది, అంటే 10 మిలియన్ అలా ఉంది, లేదా మొటిలిటీ తక్కువగా ఉంది, మార్ఫాలజీ తక్కువగా ఉంది. సో అలాంటి పేషెంట్స్లో కూడా మనం IUI అనేది అడ్వైస్ చేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ. ఓకే, సో ఎలాంటి కారణం లేకుండా కూడా మోర్ దాన్ 1 ఇయర్ నుంచి ట్రై చేస్తూ ఉన్నారు, బట్ స్టిల్ వాళ్ళకి ప్రెగ్నెన్సీ పరంగా ఇష్యూ వస్తుంది అన్న వాళ్ళలో కూడా మనం IUI అనేది అడ్వైస్ చేస్తాం. సో IUI ఎలా చేస్తామంటే, సో ముందుగా patient day 2 and day 3 రోజు ఒక బేస్ లైన్ స్కాన్ చేసి వాళ్ళ ఎగ్ కౌంట్ ఎలా ఉంది అనేది చూస్తాం. అండ్ ఓవులేషన్ ఇండక్షన్ కోసం వాళ్ళకి కొన్ని డ్రగ్స్ అడ్వైస్ చేసి ఆ తర్వాత ఫర్దర్ ఫాలిక్యులర్ మానిటరింగ్ అంతా చేసుకుంటాం. అండ్ ఒక ఆప్టిమమ్ సైజ్ ఫాలికల్ రీచ్ అయిన తర్వాత, అంటే like around 18 to 20 mm of the follicle size reach అయినప్పుడు we will give a trigger shot. ఆ ట్రిగ్గర్ షాట్ ద్వారా ఎగ్ రిలీజ్ అయ్యేలాగా చేస్తాం. సో వన్స్ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత మనం సెమన్ శాంపుల్ తీసుకొని దాన్ని ప్రాసెసింగ్ అంటే సెంట్రిఫికేషన్ మెథడ్ కావచ్చు లేదా వేరే సెమన్ ప్రాసెసింగ్ మెథడ్స్ ద్వారా మనము సెమన్ శాంపుల్ని కలెక్ట్ చేసుకుంటాం. సో దీని ద్వారా ఈ ప్రాసెసింగ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే అన్హెల్దీ స్పర్మ్స్ లేదా డర్ట్ స్పర్మ్స్ ఏమైనా ఉన్నా కూడా అవి సపరేట్ అయిపోయి మినిమల్ అమౌంట్లోనే హెల్తీ స్పర్మ్స్ ఉండేలాగా చూస్తాం. దీన్ని అండర్ అల్ట్రాసౌండ్ గైడెన్స్ లేదా వితౌట్ అల్ట్రాసౌండ్ గైడెన్స్ అయినా కూడా మనము త్రూ the vagina ద్వారా ఇంటూ the uterus లోపలికి ఒక IUI కెథెటర్ ద్వారా శాంపుల్ లోడ్ చేసుకుని దాన్ని డైరెక్ట్గా ఇంటూ the uterus లోపలికి ఇంట్రడ్యూస్ చేస్తామన్నమాట. సో ఫర్దర్గా ఒక 14 డేస్ తర్వాత మనకి ప్రెగ్నెన్సీ నిల్చుందా లేదా అని చెప్పి టెస్ట్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకుంటాం. ఫర్దర్గా ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే consult infertility specialist. Thank you.